Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు క్యారెట్తో ఫేస్ వాష్ చూపించబోతున్నానండి. మనం ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చెప్పబోతున్నాను. మరి క్యారెట్ గురించి అందరికీ తెలిసిందే, స్కిన్కి ఎలా యూజ్ అవుతుంది అనేది. ముఖ్యంగా ఇందులో బీటా కెరోటిన్ ఉంటుంది, అంతేకాకుండా vitamin E, vitamin B six ఉంటుందండి. ఎవరైనా చామన ఛాయగా ఉండే పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, మంచి కలర్ రావాలి అనుకునే వాళ్ళు డైలీ క్యారెట్ జ్యూస్ ఒక వన్ మంత్ వరకు తాగుతుంటే కనుక మంచి కలర్ అనేది వస్తుందండి. అంతేకాకుండా ఫ్యాట్ కూడా కొంచెం బొద్దుగా తయారవుతారు. సన్నగా ఉండే పిల్లలకు కూడా ఈ జ్యూస్ అనేది తాగించవచ్చు మనము. డైలీ వన్ గ్లాస్ జ్యూస్ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక చర్మానికి వస్తే కనుక దీనిని వాడడం వల్ల, అంటే దీనికి సంబంధించిన ప్రోడక్ట్స్ క్యారెట్ ఆయిల్ కానివ్వండి, లేదంటే క్యారెట్ ఫేస్ వాష్ కానివ్వండి, మనం వాడటం వల్ల ఏమవుతుంది అంటే చర్మానికి సహజ రంగు అనేది వస్తుందండి. మనకు ఎండకు కమలడం కానివ్వండి, లేదంటే హైపర్ పిగ్మెంటేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్గా నిర్మూలిస్తుంది. అంతేకాకుండా ఇందులో ఈ విటమిన్ ఉంటుంది కాబట్టి మనకు న్యాచురల్ గ్లోనెస్కి, షైనీనెస్కి యూజ్ అవుతుందండి. మరి ఇంట్లో ఈజీగా ఈ క్యారెట్ ఫేస్ వాష్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను చెప్తాను. ముందుగా వీటిని పైన చెక్కు తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా అయిన పేస్ట్ని దీంట్లోంచి కంప్లీట్గా వాటర్ ఎంత వస్తుందో ఆ క్యారెట్ జ్యూస్నంతా మనం సపరేట్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన పెట్టుకొని కొంచెం వేడి చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనికి గోట్ మిల్క్ సోప్ బేస్ అండి తీసుకున్నాను నేను. మనకైతే ఇది క్రీమీగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది, మాయిశ్చరైజర్ కూడా బాగుంటుంది ఇందులో. So fifty grams three carrot జ్యూస్కి మనకు ఫిఫ్టీ గ్రామ్స్ ఇలా తురుముకుంటే సరిపోతుందండి సోప్ బేస్ అనేది. దానికి మనకు అలాగే టూ ఈ విటమిన్ క్యాప్సిల్స్ పడతాయి. సో ఇప్పుడు ఇది వేడైపోయింది కదా, వేడైంది కదా, ఇప్పుడు మనం దీంట్లో వేయడమే అండి.
ఫైవ్ మినిట్స్లో మనకు కంప్లీట్గా మెల్ట్ అయిపోతుంది. ఇది కరిగిపోయింది కదా అండి, ఇప్పుడు కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇది చల్లబడాలి. గోరువెచ్చగా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నార్మల్గా బాగా చల్లారింది. ఇప్పుడు ఈ విటమిన్ అనేది వేసేస్తున్నాను క్యాప్సిల్స్. ఈ టూ క్యాప్సిల్స్ కంప్లీట్ అయిందండి మన క్యారెట్ ఫేస్ వాష్ అనేది. ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లో పోసేసుకొని మనం రెగ్యులర్గా యూస్ చేయడానికి వాడచ్చు. మనకు నార్మల్గా ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కూడా కంప్లీట్గా రిమూవ్ అవుతుందండి, ఎలాంటి డౌట్ లేదు. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది క్యారెట్ ఫేస్ వాష్. మరి మీకు ఎక్సెస్ ఆయిల్ అనేది ఎలా రిమూవ్ అవుతుంది, మనకు స్కిన్కి ఎలాంటి బెనిఫిట్ ఉంటుంది, ఇది ఒకసారి మనం యూస్ చేస్తే కనుక అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి లైవ్గా చూడండి మీరు. ఫ్రెండ్స్, మరి ఫేస్ వాష్ రెడీ అయిపోయింది. నేను ఒక్కసారి మీకు చూపిస్తాను ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఎలా మనకు రిమూవ్ అవుతుంది అనేది నేను చూపిస్తానండి. మనకు ఫోమింగ్ బేస్ ఎలా ఉంటుంది, అలాగే యాంటీ ఏజింగ్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. రెగ్యులర్గా వాడితే కనుక మనకు మంచి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది స్కిన్లో. అంతేకాకుండా ఆయిలీ ఫేస్ వాళ్ళకు రెగ్యులర్గా ఫేస్ వాష్ అనేది చేస్తుంటారు, ఎందుకంటే జిడ్డు జిడ్డుగా ఉండడము, గ్రీజీ గ్రీజీగా ఉండడం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఎన్ని టైమ్స్ అయినా మనం దీంతో ఫేస్ వాష్ అనేది చేయొచ్చు. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. నేను ఒకసారి అయితే చూపిస్తాను మీకు. కోకోనట్ ఆయిల్ అండి ఇది. ఆయిలీ ఫేస్ వాళ్ళకి ఎలా పోతుంది అనేది నేను డైరెక్ట్ కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకొని చూపిస్తాను, చూడండి. చూడండి ఎంత ఆయిల్ అనేది నేను అప్లై చేశానో.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఎంత ఫోమింగ్ అనేది వస్తుందో. సో ఫ్రెండ్స్ చూసారు కదా లైవ్గా మనకి ఎలా ఫోమింగ్ వస్తుంది అనేది. ఫ్రెండ్స్ మరి మీరైతే రెగ్యులర్గా యూస్ చేయండి. ఒక్కసారి చేసుకున్నారనుకోండి, దాదాపు మనం రెగ్యులర్గా వాడిన ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇంట్లో క్యారెట్ ఫేస్ వాష్ ఎలా తయారు చేయాలి అనేది. ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.